మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి నేలు పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడాన్ని ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ల ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో మాట్లాడనొచ్చాడు అంకల్ హలో బాగున్నావా బాగున్నా అంకల్ మంచిది బయలుదేరదా ఏమిటి బయలుదేరదాం ఇన్నేళ్ల తర్వాత వచ్చావు కూర్చో కాఫీ తాగి దాకా కానీ కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చొందన్న తాగి బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు విటి మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు మీ నచ్చడానికి క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏంకులం అయిపోవచ్చు ఏంటన్నా ఇది ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది అతను నాకు నచ్చలేదు చచ్చినా చేసుకోను వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేమనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ పదండి అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతను ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా నాకన్నీ తెలుసు చెప్పు అంత లేదో దిన ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు అదే లవ్ అంటే ఓ పంచే నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీద ఇష్టాన్ని ముందు కనుక్కో సరేనా సరే హలో బామ్ వెయిటింగ్ ఫర్ యూ కమ్ సూన్ మా బాబా బాబు ధర్మ బాబు బాబ్బా బాబు ఆకలేస్తుంది బాబు ధర్మ బాబు ఓకే ఒక రూపాయి బాబు అదొం చేసుకోమాయ్ ధర్మ బాబు ఓకే ఒక రూపాయి బాబు బుత్ స్లో బండిసు నువ్వు నిన్ను బాబు నువ్వు ధర్మప్రభు కాదు బాబు ఆడి బాబు బాబు బావ చాలా ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరిస్ట్ ఎక్కి ఆకాశ పంచులోకి వెళ్ళిపోతుంది డ్యాన్స్ తీసుకుంటారు అడుగునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది ఇప్పుడే వస్తాను ఎక్కడికి చెప్పాగా బండిచ్చారా నా బాబు చంపేస్తాడు ఆల్రెడీ ధర్మం చేశావు రే మర్చిపోయి వేసాడు రా మర్చిపోయి ఎవరన్నా బండికి వేస్తారా నేను వేస్తాను రా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను లేదు ఫోర్త్ గేర్ ఎక్కడుందా అని ముందు మూడు వెనక వేస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది హలో ఫోన్ కూడా చేయకుండా వదిలే ఎక్కడికి వెళ్ళిపోయారు షూట్ ముస్టూర్ గోల్లబడి మర్చిపోయాను మెహకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్ధాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా ఛ సర్దాగా అన్నాను యూ నాట్ లైక్ అ నార్మల్ పర్సన్ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరు పేరుతోపలవండి మర్చిపోయాను రే గౌరవం పేరెండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడు లైన్ లో ఉండు థ్యాంక్ యూ మ్యాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సార్ ఇప్పుడు ఇదంతా ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యు ఆర్ వెల్కమ్ సర్ స్వీట్స్ అవ్వయా ఓకే సార్ ఓ తీసుకోండి సార్ థ్యాంక్ యు ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ అవ్వలేదంటే బయటికి ఎంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నాను ఏడ్చినట్టు ఇంకేంటో సంగతిలో పెళ్ళిండి మా ఉందా ఏంటో యావరేజ్గా ఉంది పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చినాయి శుభ్రంగా తినక పుల్లారెడ్డ సమ్మర్ సింగారెడ్డ ఎందుకు తిను అయినా మన ఇంట్లో వండుకుంటే టేస్ట్ పెర్రరా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్కి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన ఒక పెద్దవాడు బడ్డి పెట్టం ఉందిరా బాదుషా ఉందిరా లైన్లో నుంచి మరి కొనుక్కుంటారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ ప్లైన్లో లైన్లో నుంచి మరి కొనుక్కుంటారంట లైట్గా ఉందరా లైట్ హలో హే హలో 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 చెప్పండి సారీ ఇందాకా సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఆహా ఇందకేంటిదో మాట్లాడుతున్నావ్ ఎంత బిహేవ్ చేస్తున్నాడు చెప్పు పర్లేదు ఏ లేదులే ఏదో జోక్ చేశాను జో జో ఎంత ఈ మధ్యకాలంలో ఉన్న ఎవరో అంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రాయటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా బాయ్ షెట్ అలా పెట్టింది ఏంటి ఇంత ఓపెన్ గా మాట్లాడినా నన్ను అవార్డ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టి నందనా ఫోన్ ఎత్తు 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 లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఎండైరెక్ట్గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను ఉద్దేనా మాట్లాడు లో ఉన్నాడు మాట్లాడు ఏం కావాలి సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఫోన్ చేస్తాను నేను రాను అబ్బా అలాంటవేంటి నేను ఆల్రెడీ టికెట్ కూడా తీసుకొచ్చాను ఇంట్రెస్ట్ ఎల్లర్ ఏం అర్థం కట్లేదంట చాలా బాగుందంట కుళ్ళు జోకు లేకు నాకు నవ్వు రావట్లేదు ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఐఎమ్ నాట్ కమింగ్ నీ కోపం వచ్చిందని అర్థం అవుతుంది బట్ ఎందుకు వచ్చిన అర్థం కట్లేదు నువ్వు రాకపోతే నా మీద ఒట్టే ఏ ఒట్టేస్తే వచ్చేస్తాను అనుకున్నావా అవును అందుకే కేసాను నీతో ఒక విషయం చెప్పాలి ఆ పొద్దు చెప్పావుగా ఇంకెందుకు నా బుజ్జి కదా నా బంగారం కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయటానికి రమ్మని చెప్తున్నాడా అంతేనంటావా నిజంగానే లెఫ్ట్ చేస్తున్నాడంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి చెవన్ ఓ క్లాక్ షాప్ ఐ మ్యాచ్మెంట్ మీట్ చేస్తుంటా సరే బాయ్